పైసలు ఫోన్ నా పేరు పవన్ ఇప్పుడు హాస్పిటల్లో ఉంది మా బాబాయ్ హెల్త్ కండిషన్ అస్సలు బాగాలేదు సిచ్యువేషన్ చాలా క్రిటికల్ గా ఉందని డాక్టర్ చెప్పారు ఇక్కడికి వచ్చి వన్ వీక్ అవుతుంది చాలా ఇన్ఫెక్షన్ ఉంది బాడీలో కిడ్నీస్ ఖచ్చితంగా ఒక కిడ్నీ మాత్రం ఖచ్చితంగా వాంటెడ్ గా వేస్తేనే ఆయన రికవర్ అవుతాడు అని చెప్పేసి అన్నారు ఇప్పుడు ఈ మధ్య కొంచెం న్యూస్ అది ఒకటి ప్రభాస్ అన్నది స్ప్రెడ్ అవుతుంది అది ప్రభాస్ అన్న ఫిఫ్టీ ల్యాక్స్ ఇస్తా అన్నాడు అని చెప్పేసి అది ఒకటి ఫేక్ న్యూస్ అండి ఈ విషయం అన్నకు కూడా తెలుసో తెలియదో తెలియదు ప్రభాస్ అన్నకు ఒకవేళ అట్లా అట్లా స్ప్రెడ్ అయినా కూడా అన్న పోయి అసలు మాకు హెల్ప్ జరిగేది ఉంటే బాగుంటుంది ఇట్లాంటిది ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడం వల్ల మిగతా వాళ్ళు ఎవరైనా సహాయం చేద్దామనుకున్న వాళ్ళు కూడా అంత పెద్ద స్టారే చేసిండు ఇక ఏంటి అని చెప్పేసి ఒక ఒపీనియన్కి వచ్చి ఆగిపోతుంది మేబీ అది ఒక ఫేక్ న్యూస్ అండి అట్లాంటిది మాకు ఎవరు కాల్ చేయలేదు ఎవరు హెల్ప్ చేయలేదు ఇప్పటికీ మేము స్టిల్ నా ఇంకా ఎవరైనా ముందుకు వస్తారు దాతలు ఎవరైనా హెల్ప్ చేస్తారని చెప్పేసి చూస్తున్నాం ఇండస్ట్రీ పెద్దలు బాబాయ్ అందరితో పాటు యాక్టింగ్ చేసిండు పెద్ద స్టాప్ మోస్ట్ హీరోస్ అందరితోటి యాక్టింగ్ చేసిండు ఆ వాళ్ళ దాంట్లోకి వెళ్ళి ఎవరో ఒకరు స్పందించినా గానీ మా బాబాయ్ మాకు మళ్ళీ తిరిగి వస్తాడు మళ్ళీ మీతో పాటు యథావిధిగా యాక్టింగ్ చేస్తాడు చెప్పేసి కోరుకుంటున్నాం దయచేసి ఎవరన్నా ముందుకొచ్చే వాళ్ళు ఉంటే సాయం చేసే వాళ్ళు ఉండేది ఉంటే రాండి ప్లీజ్ నమస్కారం అండి నా పేరు సువర్ణ కృష్ణకు భార్య మాట్లాడుతున్నాను అని హెల్త్ బాగాలేదు నా సంవత్సరాల నుంచి కిడ్నీలు లేవని చెప్పి కంపల్సరీ ఆప్షన్ తీసుకోవాలని చెప్పి అదే వాళ్ళు చెప్పి ఒక యాభై లక్షల దాకా అయితే అని

మా కూతురు కూడా ఏదో మేమే షాక్ అవుతున్నాం అది ఏంది అసలు ఎవరు ఇచ్చి షాక్ చూసినాయి కంపల్సరీ కిడ్నీ మార్చుకోవాల్సింది అంటారు ఆయన ఆరు రోజు కానీ పైసలు అడుతురు వాళ్ళు కూడా చాలా మంది వస్తున్నారు పైసలు అడుగుతారు ఇప్పుడు ఫోన్ చేసి కిడ్నీ ఇస్తాను ముప్పై లక్షలు కడుతున్నాడు